Hi friends, welcome to cine family two. Gundeninda gudigantalu serial ప్రముఖ స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతూ మంచి విజయాన్ని అందుకుంటుంది. ఈ సీరియల్ హీరోయిన్ అమూల్య గౌడ. అమూల్య గౌడ ఈ సీరియల్లో మీనా క్యారెక్టర్లో చాలా చక్కగా నటిస్తూ మంచి పేరును, గుర్తింపును సంపాదించుకుంది. అమూల్య గౌడ తనకు సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేస్తూ ఉంటుంది. అయితే రీసెంట్గా gundeninda gudigantalu serial heroine Amulya Gowda తన Kannada serial Sri Gauri serial shooting location latest ఫొటోస్ను share చేసింది. ఆ ఫొటోస్లో Amulya Gowda Sri Gauri serial title song షూటింగ్లో పాల్గొంటూ చాలా చాలా అందంగా కనిపించింది. ఆ ఫొటోస్ చూసిన వారంతా బ్యూటిఫుల్ అండ్ లవ్లీ ఏంజల్ అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా gundeninda gudigantalu serial heroine Amulya Gowda Kannada serial shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.